ఈరోజు ఇక్కడ మేమందరం సమావేశం అవ్వడానికి, ఈరోజు మేము పాత్రికేయుల సమక్షాన మాట్లాడడానికి ముఖ్య కారణము, మా నాయకుడు తలుపుల గంగాధర్ గారు 1 కోటి 15 లక్షల రూపాయల అగ్రిమెంట్ ఈ భూ లావాదేవీ అంటే బొగ్గాటి రామస్వామి గారు, అంటే న్యాయవాది, మన కదిరి ప్రముఖ న్యాయవాది బొగ్గాటి రామస్వామి గారి దగ్గర నుంచి భూమి కొనుగోలు విషయంలో ఆయన దగ్గర కోటి 15 లక్షలకి ఒక అగ్రిమెంటు వేసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్కి గాను ఎప్పుడు జూలై 2019, అంటే దాదాపు 5 సంవత్సరాలు గావిస్తూ ఉంది. దీనికి గాను 10 లక్షల రూపాయలు చెక్కు రూపంగా ఆయనకి అందజేయడం జరిగింది. అలాగే 20 లక్షల రూపాయలు నగదు రూపేణ ఆయనకి అందజేయడం జరిగింది. తర్వాత ఈయన బొగ్గాటి రామస్వామి అనే ఆయన, ఈయన న్యాయవాది, ఈయన నా స్వాధీనంలో ఉన్నటువంటి భూమి అని చెప్పేసి గంగాధర్ అన్నకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన భూమే కాదు అని చెప్పేసి తేలింది. ఆయన పేరు మీద భూమే లేదని, ఆయన ఈ భూమికి ఎటువంటి హక్కుదారుడు కాదు, అయినా కానీ 30 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని మా నాయకుడు గంగాధరన్న దగ్గర ఆయన ఈ చీటింగ్ చేయడం జరిగింది. పోనీలేండి, ఒకే ఊర్లో ఉన్నాము, స్నేహంగా ఉన్నాము అని చెప్పేసి మా గంగాధరన్న ఇన్ని రోజులుగా సౌమ్యంగా ఉంటూ, అన్న ఇది చేయడం ఇట్లా తప్పు, మీరు మా దగ్గర ఇంత డబ్బు తీసుకొని ఇన్ని సంవత్సరాలు ఇట్లా మమ్మల్ని తిప్పుకోవడం చాలా అన్యాయము. నేను ఇల్లు కట్టుకుంటున్నాను, తర్వాత నాకు ఎంతో సాధక బాధకాలు ఉన్నాయి, నేను వడ్డీకి తెచ్చాను డబ్బులు, నేను ఇచ్చిన డబ్బులు దయచేసి నాకు వెనక్కి ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుగుతా ఉంటే ఆయన చెవిన వేసుకోకపోగా కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు తీసుకుని వచ్చినాడు. చేసినందుకు నువ్వు రావయ్యా, నేను ఆఫీస్లో ఉన్నాను అని చెప్పేసి ఆఫీస్కి పిలిపించుకొని, ఆ ఇంటికాడ దగ్గర మాట్లాడదామని చెప్పేసి పిలిపించుకొని ఆయన సమక్షంలో కూర్చొని ఈయనే దుర్భాషలాడి, ఈయనే ఆయన పైన ర్యాష్గా మాట్లాడి, ఈయనే దౌర్జన్యం చేసి ఆయనకి బెదిరించడము, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను ఈ పత్రికాముఖంగా ఆయనకి నేను కోరుతున్నాను. మీరు పెద్దలు, న్యాయవాదులు, ఇట్లా లక్షల లక్షల డబ్బులు తీసుకొని మీరే మీ పేరు మీద లేని భూమిని మీరు అమ్మడానికి ముందుకొచ్చి ఇట్లా మీరు తప్పు చేసింది కాక తిరిగి మీరు మా నాయకుడు గంగాధర్ అన్న పైన మీరు దౌర్జన్యం చేయడం, దుర్భాషలాడడం, తర్వాత ఆయన పైన కేసు పెట్టడం మీకు ఎంతవరకు భావ్యం అని చెప్పేసి మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా ఈరోజు మేము మా మిత్ర బృందం తరపు నుంచి మీకు నేను ప్రశ్నిస్తున్నాను. ఇది చాలా అన్యాయం కదండి. మీరు డబ్బులు తీసుకున్నారు, భూమి మీ పైన లేదు, మీరు తప్పు చేసినారు, చీటింగ్ చేసినారు, మళ్ళీ డబ్బులు అడిగితే దౌర్జన్యం చేసినారు, మళ్ళీ పోయి కేసు పెట్టినారు. ఇప్పుడు మా నాయకుడు రాజకీయంగా ఎదుగుతున్నాడని చెప్పేసి ఒక మినిస్ట్రీ ఆఫ్ రైల్వే మెంబర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి, ఈరోజు రాష్ట్ర స్థాయి వ్యక్తికి ప్రతి జిల్లాలో రాష్ట్రంలోనూ ఆయనకు మంచి పేరుంది, ఆయనకు మంచి అనుచర గణం ఉంది, ఆయనకు మంచి బృందం ఉంది. ఆయన కోసం ఏమైనా చేయడానికి సరే మంచి మిత్ర బృందం, యువ బృందం అంతా కలిసికట్టుగా ఉన్నారు. అలాంటి వ్యక్తికి మీరు ఇట్లా దౌర్జన్యం చేయడం, కేసు పెట్టడం, ఆయన మర్యాదను దిగజార్చాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా చేసినారా, లేదా మీ పైన భూమి లేదని ఇప్పుడు ఎట్లా తిరిగి నేను డబ్బులు కట్టలే, నేను డబ్బులు కట్టబడి ఏడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందో, వడ్డీ ఏడ కట్టబడుతుందో, లేదా అసలే ఎగరగొట్టాలని చెప్పేసి మీరు ఇటువంటి కుట్రం చేస్తున్నారా అని చెప్పేసి నేను ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అన్నగారు, రామస్వామి అన్నగారు, దయచేసి వివాదాన్ని పెద్దది చేసుకోవద్దండి. దయచేసి మేమందరము మీకు పరిచయస్తులమే. మీరు కూర్చొని పెద్ద మనుషుల సమక్షంలో న్యాయ అన్యాయాలు 10 మందికి న్యాయం చేసే గుణం ఉన్న వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి మీరు 10 మందికి న్యాయం చెప్పే వ్యక్తి. మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది చెడిపోకుండా మీరు దయచేసి న్యాయం చేయాలని చెప్పేసి నేను మీకు చేతులు జోడించి నమస్కరించి మా మిత్ర బృందం తరపు నుంచి ప్రాధాయపడుతున్నాము. దయచేసి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఇంకోసారి మీకు విన్నవించుకుంటున్నాము. దయచేసి దీనిపైన మీరు మా తలుపుల గంగాధర్, మా నాయకుడు తలుపుల గంగాధర్ గారికి మీరు దయచేసి న్యాయం చేయాలని చెప్పేసి మరొక్క మారి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాము. దీంట్లో పెద్ద మనుషులు కూడా పూర్తిగా ఈ లిఖితపూర్వకంగా ఉంది, పెద్దలాడ ఉన్నారు. న్యాయ అన్యాయాలు ఏం జరిగింది ఏం లేదనేది క్షుణ్ణంగా పరిశీలించి దయచేసి మీరు మా తలుపుల గంగాధర్ అన్న గారికి న్యాయం చేయవలసిందిగా నేను ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు, నమస్కారాలు. భారత్ మాతాకి జై.